ఈరోజు లక్ష్మణ్ సార్ ఇంతకుముందు చెప్పిండు కల్చర్ని కాపాడాలని, అదేవిధంగా మనోహర్ సార్ కూడా చెప్పడం అనేది జరిగింది. మరి చాలామంది అనేక రకాలుగా చెప్తూనే పోయారు. సరే, ఎందుకంటే మీ యొక్క ఓపికని నేను పరీక్షించను, ఎందుకంటే గంటల తరబడి మీరందరూ కూడా ఓపికతో ఉన్నారు. ఎప్పుడు వెళ్దాం, ఎంతసేపు మాట్లాడతారు అనే ఆలోచనతో మీరందరూ కూడా ఉన్నారు. కాబట్టి నేను కూడా ఒక ఐదు నిమిషాల లోపలే నా యొక్క ఉపన్యాసాన్ని ముగిస్తా. సోదరులారా, ఇలాంటి వేదికలు మరి మా సమస్యల గురించి కావచ్చు, అదేవిధంగా మా బాధలు సాధకులు అన్నీ చెప్పడానికి ఇలాంటి వేదికలు ఏర్పాటు కావడం అనేది జరిగింది. మరి సంస్కృతి సాంప్రదాయాలను గురించి మాట్లాడుతూ పోతే తాత ముత్తాతల నుండి ప్రధాన అండ్ గోండ్ మిగతా ఆదివాసులు తొమ్మిది తెగలుగా నేను మాట్లాడుతున్నప్పటికీ కూడా మరి నాయకుడు కావచ్చు, తోటి కావచ్చు, కొన్ని చోట్ల తోటీలు కూడా కలిసేస్తారు. అదేవిధంగా మన్యవారు కావచ్చు, కులాములు కావచ్చు, ఒకరికొకరి పొంత ఉండదు. కులాములు సపరేట్ గోండు, కులాములు గోండులతోటి కలవరు, నాయకుడు గోండులతోటి కలవరు, కానీ ప్రధాని మాత్రం గోండులతోటి కలుస్తారు. కొన్ని చోట్ల తోటి గోండులతోటి కలుస్తారు. అంటే ఈ తొమ్మిది తెగలు కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ కల్చర్స్ ఉన్నాయి. మరి ప్రధాన విషయం వచ్చేస్తే మరి గోండులు చేసినటువంటి దేవతలలో ప్రధానులుగా ఈరోజు కీకిరి వాయించడం కావచ్చు, అది వాళ్ళ యొక్క కథలను చెప్పడంలో కావచ్చు, ప్రధానుల పాత్ర ముఖ్యమైనది. మరి పాండిపాటి కోపర్లింగు, అదేవిధంగా హీరసుక, పూర్వపాఠం ధన్యగావ, కచ్చార్గఢ్, అక్కడ ఏమైతే మన దేవతలన్నీ కూడా యాదులు అంటే ఒక గుహలో పడడం, దాన్ని బయటికి తీయడంలో హీరసుక కావచ్చు, అదేవిధంగా పాండిపాటి కుపర్లింగు కావచ్చు, వీళ్ళు చేసిన శ్రమ వల్ల వాళ్ళందరినీ కూడా మనం గుర్తించేసి చాలా సంవత్సరాలు సరే మన ప్రాంతంలో అయితే కేవలం పాట రూపంలోనే వాళ్ళ యొక్క చరిత్ర ఉంది. కానీ అదే మహారాష్ట్ర కావచ్చు, ఛత్తీస్గఢ్ ప్రాంతంలో కావచ్చు, స్పెసిఫిక్గా వాళ్ళు అనేక సందర్భాల్లో ఆ ప్రాంతానికి వెళ్ళి ప్రత్యేక పూజలు చేస్తూ ఆ యొక్క కల్చర్ని మరి పాండిపాటి కుపల్లికి సంబంధించిన కథల్ని కావచ్చు మరాఠీ రూపంలో, హిందీ రూపంలో వాళ్ళు అక్కడ ప్రచురించారు. కానీ మన ప్రాంతంలో వచ్చేసరికి కేవలం పాట రూపంలో ఉంది తప్ప ఎక్కడ కూడా విగ్రహ రూపంలో కానీ ఎక్కడ కూడా మనకి ఇప్పటివరకు కూడా మనకు కనబడలే. కానీ ఇప్పుడిప్పుడే మనం పాడి పాటి కుపలింగు కావచ్చు, అదేవిధంగా హీరోస్ కావచ్చు, ఇప్పుడిప్పుడు ఐదు ఐదు పది సంవత్సరాల నుంచి దాని యొక్క వర్ధంతి కార్యక్రమాలు కావచ్చు అన్ని రకాలుగా చేస్తూ వస్తున్నాం.
సరే, దీనికి సంబంధించిన కల్చర్ మరి తాతలు ముత్తాతల నుండి తీసుకొచ్చిన కల్చర్ని భవిష్యత్ తరాలకు అందించాలి. కానీ మనం భవిష్యత్ తరాలకు అందించే పరిస్థితిలో ఉండేటట్టు కనబడతలేము ఉన్నటువంటి పరిస్థితుల్లో చూస్తే. ఎందుకంటే ఎవరు కూడా తాత ముత్తాతల నుండి పాటించే సంప్రదాయాల్ని పాటించడానికి నేటి యువత ఇష్టపడతలేరు. చాలా చోట్ల దేవుళ్ళ దగ్గరికి వెళ్తలేరు, చాలా చోట్ల పూజపాటి దగ్గరికి వెళ్తలేరు. ఈరోజు పెళ్లిళ్ళు కావచ్చు, అదేవిధంగా ఇంతకుముందు మన లక్ష్మణ్ సార్ చెప్పినట్టు అన్ని మాడిపో అయిపోతున్నాయి. కొత్త కొత్త దేవతలు మనమే తయారు చేస్తున్నాం, కొత్త కొత్త పెళ్లిళ్ళు తయారు చేస్తున్నాం, గుళ్ళలో పోయి పెళ్లిళ్ళు చేస్తున్నాం. గృహప్రవేశం అంటే బ్రాహ్మణ్ వాళ్ళని పిలిపించి గృహప్రవేశం చేస్తున్నాం. ఎప్పుడైనా చేశామట్లా? చేయలే. వాస్తవంగా ఆదివాసులు కావచ్చు, మన దగ్గర కావచ్చు, ఇలాంటి గృహప్రవేశాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు ఒక ట్రెండ్ తీసుకొస్తున్నాం, కొత్త కొత్త ట్రెండ్. నేను కోరుకున్నది ఒకటే, ఈరోజు హిందూ అనేవాడు వాళ్ళ యొక్క హిందుత్వాన్ని కాపాడాలనుకుంటాడు, ముస్లిం అనేవాడు ఒక ముస్లిం వాళ్ళ యొక్క సాంప్రదాయాన్ని కాపాడాలనుకుంటాడు, క్రిస్టియన్ అనేవాడు క్రిస్టియాన్ని కాపాడాలనుకుంటాడు, సిక్ అనేవాడు వాళ్ళ యొక్క సాంప్రదాయాన్ని వాళ్ళు కాపాడాలనుకుంటారు. అదే ఆదివాసులు హిందూ అని రాస్తున్నాం కదా, మనలో ఒక ఆర్ఎస్ఎస్ రూపంలో ఈరోజు మన దాంట్లో హిందుత్వం అనేది ఎంటర్ అయిపోతుంది. దీన్ని ఎప్పటి వరకు అయితే మనం పసిగట్టగలమో అప్పటి వరకు మనం అందరం కూడా మోసపోతాం. అది మీరందరూ కూడా గ్రహించాలి. ఇక్కడ హిందువులు వ్యతిరేకించమని కాదు, ఈ రోజు ఒక ఆదివాసీ బిడ్డగా నేను మాట్లాడుతున్నా. ఈ రోజు ఆదివాసీ గ్రామాలలో ఈ రోజు ఆర్ఎస్ఎస్ పేరు మీద ఈ రోజు విగ్రహాలను పెడుతూ ఈ రోజు ఆదివాసుల్ని పక్కదారి పట్టిస్తున్నారు. ఈ రోజు శ్రీ శంభు మహాదేవ్ విగ్రహం చోట ఏ విగ్రహం వస్తుంది ఈ రోజు పెద్ద మనుషులు చెప్పాలి. ఈ విషయాలు నేను గురించి మాట్లాడితే ఏం మాట్లాడతారంటే, అరే ఈ పోరోడికి ఏం తెలుసు, నిన్న మొన్న పుట్టినోడని మన వాళ్ళే మాట్లాడతారు. కానీ ఈ రోజు వాస్తవమైన విషయాలు ఆలోచన చేయండి. మరి ఎక్కడి నుంచి వస్తున్నాయి విగ్రహాలు గ్రామాలలో? మన సాంప్రదాయాన్ని ఎందుకు చేంజ్ చేస్తున్నారు? ఇంతకుముందు లక్ష్మణ్ మహారాజు వస్తే ఎక్కడి నుంచి వస్తుంది? కొత్త కొత్త సిస్టమ్లు ఎందుకు తీసుకొస్తున్నారు? కాబట్టి ఈ రోజు హిందువుల గురించి మాట్లాడితే ఎవరు కూడా సహించరు, అదే క్రిస్టియన్ గురించి మాట్లాడితే ఎవరు కూడా సహించరు, అదే ముస్లిం గురించి మాట్లాడితే ఎవరు కూడా సహించరు. ఈ రోజు ఆదివాసు కల్చర్ ని కూడా ఎవరైనా డ్యామేజ్ చేస్తామంటే ఎవరు కూడా మనం కూడా సహించకుండా ఉండాల్సిన బాధ్యత మనందరి పైన ఉన్నది. కాబట్టి ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళు కోరుకునేది ఒకటే, జిల్లా నాయకులైనా, రాష్ట్ర నాయకులైనా, అధికారులైనా, అనధికారులైనా, ఈ రోజు నిజంగా మీకు పెర్స పేరు ఉంటే మీరు ప్రతి సంవత్సరం మీ పెర్స పేరు దగ్గరికి వెళ్ళండి. లేకపోతే పెళ్లిళ్ళు అయితే మా కోడలు వచ్చింది, కొత్త కోడలకి అక్కడ కల్పించడానికి నేను కెస్లాపూర్ తీసుకెళ్తా, లేకపోతే నేను పెర్స పేరు దగ్గర తీసుకెళ్తా, అది కాదు.
ఈ రోజు ప్రతి సంవత్సరం మనం అక్కడికి వెళ్ళాలి. చచ్చిపోయిన తర్వాత కానీ మా యొక్క శుద్ధి చేయడానికి నేను అక్కడ పెద్ద దగ్గరికి వెళ్తా, లేకపోతే వెళ్ళా. ఏమైతుంది? ఎక్కడికి వెళ్తున్నాం చెప్పండి? ఎంతమంది వెళ్తున్నాం పెర్సమేన్ దగ్గరికి? ఈ రోజు పెర్సమేన్ పూజించడంలో మనము ఈ రోజు దేవుళ్ళని కూడా పక్కదారి పట్టించి ఎక్కడో టూర్లు వేలు వేలు ఖర్చు పెట్టించి కొత్త కొత్త దేవుళ్ళ దగ్గర ప్రయాణం చేస్తున్నాం. అదా మనం చేసేది. ఈ రోజు కచ్చర్గఢ్ ఎంతమంది చూశారు? రామ్టేక్ ఎంతమంది చూశారు? ఈ రోజు జంగుబాయి దగ్గర ఎంతమంది వెళ్తున్నారు? కాకుబాయి దగ్గర ఎంతమంది వెళ్తున్నారు? ఎవరం వెళ్ళం, ఆ దేవతల్ని చూడం. ఈ రోజు కాకుబాయి దగ్గర వెళ్తే పక్కనే గోదావరి ఉంటది, పుణ్యస్నానాలు చేసుకొని కాకుబాయిని పూజ చేసుకొని మనం బయటికి రావాలి. అదే కచ్చర్గఢ్ ఇదే రోజులు ఇదే రోజు రాసి అనుకుంటా ఎవరు కూడా ఎలా పాట రూపంలో ఉంటాం. కోయ పెన్ పెరడు పెన్ కోయ అంతా మరి దాని జాగ బేగమంతా మాకు కావాల్సిందే. భీమన్ పెన్, బాయి పెన్, జంగుబాయి, అదేవిధంగా సిద్ధికస ఎక్కడ కాపాడుతున్నాం, ఏం చేస్తున్నాం ఆలోచన చేయాలి. ఆ రోజు మన దగ్గర ఏం లేకపోయినప్పటికీ కూడా ఎంతో నియమ నిష్ఠతో ఈ రోజు ఎవరైనా చేస్తున్నారంటే ఆదివాసులు పవిత్రులు. ఈ రోజు దేవుని దగ్గర వెళ్ళాలంటే ఊర్లో చెప్పులు వదిలేసి మఠం దగ్గరికి వెళ్తారు. కానీ మిగతా వాళ్ళు గుడుల దగ్గర వెళ్తే గుడి బయట చెప్పులు పెట్టి పూజలకు వెళ్తారు. కానీ ఈ రోజు ఆదివాసీ బిడ్డలు సుదరు దూరమైన చెప్పులు లేకుండా జంగుబాయి దగ్గర నడుచుకెళ్తారు. అది ఆదివాసుల సాంప్రదాయం. ఈ రోజు ఆదివాసుల సాంప్రదాయాన్ని డ్యామేజ్ చేసేది ఎవరు? ఈ రోజు నేను కోరుకున్నది ఒకటే, ఏ మతాన్ని ఎవరినో విమర్శించాలని కాదు. ఎవరైతే ఆదివాసీ కల్చర్ని డ్యామేజ్ చేయాలని అనుకుంటారో తప్పకుండా మీరు కూడా పునరాలోచన చేయండి. ఈ యొక్క మీ భావజాలం ఏదైతుందో మీ భావజాలం మీ దాంట్లోనే పెట్టుకోండి. మా దగ్గర తీసుకురావాల్సిన అవసరం లేదు. మా ప్రాంతాన్ని, మా సంస్కృతి సాంప్రదాయాన్ని డ్యామేజ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ రోజు పుట్ట గుట్ట అడవితోటి మేము అనుబంధం, ఈ రోజు మా దేవుళ్ళని కూడా అడవితో అనుబంధం అని ఉన్నట్టండి. అలాంటి దేవుళ్ళలో ఈ రోజు మన వాళ్ళే ఈ రోజు దాంట్లో తిరిగి మన డ్యామేజ్ కల్చర్ డ్యామేజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అలాంటి వాళ్ళు ఎవరు నిలదీస్తారు? ఎవరు మాట్లాడరు వాళ్ళ గురించి? ఏమైంది మేడం కొంచెం లీడర్ అంటారు. లీడర్ చేసే ద్రోహం మీకు ఎవరికి కనబడదు. కాబట్టి లీడర్లు చేసే ద్రోహం తప్పకుండా ఈరోజు ప్రజలందరూ కూడా మీరు గ్రహించాలి. ఎవరు చేసినా కల్చర్ని ఎవరు చేసినా డ్యామేజ్ చేసినా ఎవరు కూడా క్షమించకూడదు. తప్పకుండా మీరందరూ కూడా పటేల్ వ్యవస్థ ముందుగా గ్రహించాలి. ఈ రోజు పటేల్ వ్యవస్థ మీరు గ్రహించకపోతే తప్పకుండా రాబోయే రోజులు మీ కొడుకులు కావచ్చు, మీ మనవలు కావచ్చు, ఈ రోజు మీ పెద్ద దేవులు కావచ్చు, జంగుమైన కావచ్చు, హీరతులు కావచ్చు, ఎవరు కూడా పూజించడానికి సిద్ధంగా లేరు. ఈ విషయాన్ని మీరందరూ గ్రహించాలి. ఈ రోజు పూజించాలంటే మన దగ్గర ఈ రోజు కొత్త కొత్త సాంప్రదాయంతో ఎవరైతే తెలవకుండా మన దగ్గర మన కల్చర్ని డ్యామేజ్ చేసేవాళ్ళు ఉంటారో అట్లాంటి వాళ్ళని ముందు మీరు పసిగట్టండి. అలాంటి వాళ్ళకి ఫస్ట్ గుణపాఠం చెప్పండి. అలాంటి వాళ్ళకి మీరు తగిన గుణపాఠం చెప్పినప్పుడే తప్పకుండా మన కల్చర్ కాపాడబడుతుంది. కాబట్టి సోదరులారా, అనేక సందర్భాలు నేను చెప్పిన సిరి శంభు మహాదేవ్ విగ్రహాలలో కొత్త విగ్రహాలు వస్తున్నాయి. ఆ పేరు నేను చెప్ప చెప్తే అందరు మాట్లాడి చూసాక భయ మనల్ని వ్యతిరేకిస్తారని. కాబట్టి నేను కోరుకునేది ఒకటే, మన తాత ముత్తాతలు ఏదైతే దేవుణ్ణి పెట్టాడో దానే పూజించాలి తప్ప ఆ ప్లేస్ లో కొత్త విగ్రహాలు రావద్దు, రాకూడదు. రాకుండా ఉంటే బాధ్యత మనందరి పైన ఉంది. కాబట్టి ఈ రోజు సాంప్రదాయంలో విషయాలు చెప్పంటే మనం చాలా చెప్తూ పోతాం, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా. సరే మనోడు చెప్పిండు, అరే గోండి ధర్మ గురు హీర సుఖన, లేకపోతే గోండి ధర్మ గురు పార్టీ పార్టీ పడిపోపల్లింగన, నాకైతే తెలియదు, ఇంకా దాని గురించి నేను పూర్తి స్థాయిలో చదవలే. మరి వాళ్ళిద్దరు కలిసి మరి ఆ దేవుని లోకంలో దేవుళ్ళు పడిపోతే వాళ్ళని తీసారనేది తెలుసు తప్ప ఎవరు ఏంటిదనేది పర్ఫెక్ట్ క్లారిటీ తెలియదు. ఏదేమైనా సరే మనోహర్ లాంటి సార్ లాంటి వాళ్ళు ఈ రోజు కొంత రెఫరెన్స్ పుస్తకాలు ఉన్నాయి, అవన్నీ కూడా తెలవాలి తప్ప వాట్సాప్లలో మీకు మాకు మధ్యలో గొడవలు పెట్టడం. అదేవిధంగా నాగేష్ గారు చెప్పినట్టు నామినేట్ పదవులు కావాలి. ఎవరు ఇవ్వాలి నామినేట్ పదవులు? దేనికోసం ఇవ్వాలి నామినేట్ పదవులు? ఏ రకంగా ఇవ్వాలి నామినేట్ పదవులు? ఈరోజు ఇవ్వాలంటే ఏం చేయాలి? ఎవరు ఇచ్చేటోళ్ళు ఎవరు? పార్టీలు ఎవరి? ఏ పార్టీ ఇవ్వాలి నామినేట్ పదవులు? ఏ పార్టీ ఏ రకంగా చేయాలి నామినేట్ పదవులు? ఈరోజు ఆలోచన చేయాలి. నేను కోరుకుంటున్నా, ఆ రోజులో బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ అధికారంలో ఉన్నది, ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చింది. సరే, నామినేట్ పదవులు అనేటి, ఎందుకంటే ఇక్కడ ఆ సబ్జెక్ట్ మాట్లాడాల్సిన అవసరం లేదు, కానీ ఈ రోజు ఆ సబ్జెక్ట్ ఇక్కడ వచ్చింది కాబట్టి దానికి క్లారిఫికేషన్ ఇవ్వాలి. ఈ రోజు పదవులు కావాలంటే, ఏమైనా కావాలంటే పార్టీలు ఏం చేస్తాయంటే, బిడమూజు ఖానాపూర్ నియోజకవర్గం సంబంధించిన నాయకుడు ఈ రోజు ఈ ప్రాంతంలో ప్రధాన సమాజం వాడికి నేను ఒక నామినేట్ పదవి ఇవ్వాలి, నా కోసం ఎవరు పనిచేస్తారనేది నేను చూస్తా, ఎవడెవడు తిరిగిండు, ఏమేం చేసిండు ప్రధాన సమాజం నుంచి అనేది నేను చూస్తా. అదేవిధంగా కోలా నుంచి ఎవరు తిరిగిండు, నాయపోడు నుంచి ఎవరు తిరిగిండు అని నేను చూస్తా. చూసి ఆ పదవులు అనేటి పంపకాలు అనేవి జరుగుతాయి. కానీ ఇదేమో స్వాతంత్రమైన హోదాతో వచ్చేటువంటి పదవులు కావు. ఏ పార్టీ అయినా సరే, నేను ఎమ్మెల్యే ఉన్నా, ఇంకెవడెమ్మెల్యే ఉన్నా, అక్కడ జోగురామన్ ఉన్నా, ఇంకెక్కడ ఉన్నా, అక్కడ కోవలక్ష్మణ ఉన్నా, ఎవరైనా చూసేది ఏంటిది? ఈరోజు పదవులు కావాలంటే దాంట్లో ఈరోజు ఇక్కడ అర్కకమ్మ అతను బీజేపీ పార్టీ నుంచి ఉన్నారు. ఈరోజు ఈ ప్రాంతంలో ఒక ప్రధాన కమ్యూనిటీ ఈరోజు జడ్పీటీసీ చేశారు, అదొక ఆంధ్ర కమ్యూనిటీ ఇక్కడ ఎంపీపీగా చేశారు. అత్యధికంగా ఆదివాసీ గోండు పాపులేషన్ ఉంది. కానీ దీంట్లో ఏం జరుగుతుందంటే పొలిటికల్ లీడర్లు అనే వాళ్ళు ఈరోజు కులాల వారిగా ఒక్కొక్కరిని విభజిస్తున్నారు. ప్రధానులకు వైపు ఉండాలి, తోటిలకు వైపు ఉండాలి, ఆంధ్రకు వైపు ఉండాలి. అరే మీరు అడగాలరా భయ్, లేకపోతే నువ్వు నా వెంట తిరుగు, మిమ్మల్ని గొండలు తక్కువ చేస్తారు, మీరు వాళ్ళ వెంట తిరగదు, మీకు నా వెంట పదవులు ఇవ్వాలంటారు. కాబట్టి నేనేమంటున్నానంటే పదవులు అనేవి ఇవ్వాలని నేను ఎలక్షన్ల కంటే ముందు చెప్తున్నా. ఏ లీడర్ కూడా అడిగిందో లేదో నాకు తెలియదు, కానీ ఈ ప్రాంత కులం నేను అడిగా, అరే మీకు భవిష్యత్తులో నేను ఎమ్మెల్యే, నాకు టికెట్ వస్తుందో రాదో నాకు తెలియదు, కానీ ఒకవేళ బై మిస్టేక్ టికెట్ వస్తే మీకు ఏం చేయాలి, అని నేను చాలా మందిని అడిగినా కనీసం మాట్లాడడానికి ఎవరు రాలే. అదే ప్రధాన వాళ్ళు కరిపోయి మనం ఏదో చేద్దాం, రేపటి రోజు నేను ఎమ్మెల్యే, నేను ఎందుకంటే నిమ్న వర్గాలు అనేటి వాళ్ళు చాలా మంది అన్యాయానికి గురవుతున్నారు. ఆ విషయాన్ని ముందు వరుసలో ఉండేటువంటి వ్యక్తిని నేను. ఆ రోజు ఆత్రం సక్కుసారి ఎమ్మెల్యే ఉంటే మరి ఈ ప్రాంతంలో కొలంలు కావచ్చు, తోటిలు కావచ్చు, వాళ్ళకి ఎలాంటి పదవులు లేవు. ఎంపీలు అయినా ఎమ్మెల్యేలు అయినా కేవలం మన వాళ్ళే అవుతున్నారు. కంపల్సరీ నామినేట్ పదవులు వాళ్ళకి అవకాశాలు ఇవ్వాలని మొట్టమొదటి ప్రలోభాలు పెట్టింది నేను. ఈ రోజు ఈశ్వరిబాయి ఈ రోజు ఇక్కడ చైర్మన్ ఉన్నది కొలాంల నుంచి. ఈ రోజు ఈశ్వరిబాయికి ఐటీఐ చైర్మన్ ఇవ్వాలని పట్టుబట్టింది నేను. ఈ రోజు సక్కు సార్ తోటి ఒప్పించింది నేను. అదేవిధంగా కలెక్టర్ తోటి దివ్య మేడం తోటి మాట్లాడింది నేను. ఈ రోజు తప్పకుండా ఈ రోజు అక్కడ మహిళలకు ఒకసారి కూడా మహిళ ఐడియా చైర్మన్ కావాలి, ఒకసారి కావాలి ఆమెకి ఇవ్వాలంటే ఆ రోజు లక్కరావు సార్ చైర్మన్ రిన్యువల్ కోసం పోతే ఆ ఫైల్ అంతా కూడా మళ్ళా తిరిగి వచ్చేసి ఈశ్వరిబాయికి ఇవ్వడానికి అయితే మళ్ళా దివ్య మేడం పోయిన తర్వాత అక్కడ ఆమె కమిషనర్ గా ఉమెన్ దాంట్లో ఇదైతే కాదు కొంచెం మళ్ళీ సక్కుసారి మేమంతా పోయి సీఎస్ తోటి మాట్లాడిన తర్వాత కాదు కాదు ఆమె వాస్తవంగా ఈ ప్రాంతంలో ఎమ్మెల్యే కావాలి ఈశ్వరిబాయి, ఆమె అన్యాయం జరిగింది, కంపల్సరీ ఆమెకి ఏదో చేయాలనే ఆలోచనతోటి ఆ రోజులు మాట్లాడితే ఈ రోజు ఈశ్వరిబాయి రాష్ట్రంలో ఒక మహిళా సంఘంలో ఈ రోజు చైర్మన్ గా వచ్చింది. కాబట్టి చాలా మంది ఏదేదో ఊహించుకుంటారు గోండలు, సరే చాలా మంది మీకు అట్లా అన్యాయం చేస్తాను కావచ్చు, కానీ నేను ఈ రోజు చెప్తున్నా ప్రధానులకైనా కులాలకైనా తోటిలకైనా నాకు ఒక ఆలోచన విధానం ఉంది. మీకు ఏదో ఒకటి చేయాలనే సంకల్పం నాకు ఉంది, కానీ మీలో కూడా యూనిటీ ఉండాలి. ఈ రోజు పార్టీలు మన ఇంటి పార్టీలు కావు. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ నా ఇంటిది కాదు, నా బీజేపీ కాదు, నా టీఆర్ఎస్ కాదు. ఈ రోజు ఆ పార్టీలో ఒక వ్యక్తిని నేను. కాబట్టి మీరు కూడా పార్టీలు నమ్మకుండా వ్యక్తులైనా నమ్మండి, ఎవరో కూడా పట్టుకొని ఉండండి. మనం ఇటు ఉరుకుతాం అటు ఉరుకుతాం, ఎడమ అయితే ఎడమ వైపు వస్తాం, ఇంకొకటి వస్తే ఇంకొకటి వైపు వస్తాం, ఎవరిని కూడా నమ్మం. కాబట్టి నేను ఏమంటున్నానంటే పార్టీలన్నింటి నామినేట్ పదవులు డిక్లేర్ చేసేది అధిష్టానం డిక్లేర్ చేస్తుంది. తప్పకుండా పదవులు ఇచ్చే భాగంలో మేము కూడా చూసి తప్పకుండా ఐటీఐ చైర్మన్ కావాలన్నా తప్పకుండా ఈ ప్రాంతంలో ఎవరైతే బలంగా పనిచేసారో ఈ స్థానిక ఎమ్మెల్యే ప్రభావం కావచ్చు, అదేవిధంగా అక్కడ గెలిచిన ఎమ్మెల్యే కావచ్చు, ఆసిఫాబాద్ ఎమ్మెల్యే కావచ్చు, అందరు కోఆర్డినేషన్ తోటి మాట్లాడి చర్చ చేసి ఆ పదవులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఏదేమైనా సరే నేనైతే అనుకుంటున్నా ఎక్కడ ఏ అవకాశం ఉన్నా నూటికి నూరు శాతం ప్రతిపాదించే బాధ్యత నాది. కాబట్టి మీలో కూడా ఒకటి మాట్లాడండి, సార్ మాకు ఈ ప్రాంతంలో మాకు ఇవ్వండి, అన్ని ప్రాంతాల్లో అన్ని చేయలేం, ఈ ప్రాంతంలో ఒకరి చేస్తామంటే ఉట్నూరులో ఇంకొకరు చేయాల్సి ఉంటది, ఆ ప్రాంతంలో ఇంకొకరు చేయాల్సి ఉంటది. ఇది ఏజెన్సీ ప్రాంతం, షెడ్యూల్ ఏరియా ఎమ్మెల్యే ఒక రిజర్వ్ ఎమ్మెల్యే స్థానం, ఇక్కడ నాన్ ట్రైబల్ కూడా కొన్ని అవకాశాలు ఇవ్వాల్సి ఉంటది. ఎమ్మెల్యే మనమే, ఎంపీటీసీ మనమే, జడ్పీటీసీ మనమే, సర్పంచ్ మనమే, అందరం మనమే. మిగతాది ఏంటిది, మిగతా వాళ్ళకి ఏంటిది? కాబట్టి రాజకీయంలో వచ్చేసరికి పదవుల నుండి చాలా ఆలోచించి సున్నితంగా ఆలోచించి చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను కోరుకునేది ఒకటే, పదవుల నుండి తప్పకుండా పని చేసిన వాడికి తప్పకుండా ఎవడైనా పార్టీలు గుర్తిస్తాయి, వాళ్ళందరికీ పిలిపించుకుని బాబు నువ్వు పని చేస్తున్నావు, ఈ పదవి తీసుకో అని ఇచ్చేటట్టు ఉంటాయి. కాబట్టి ఈ రకంగా ఎక్కడున్నా ఆ ప్రాంతంలో మీరందరూ కూడా ఆ రకంగా పనిచేస్తారని నేనైతే ఆశిస్తున్నా. అదేవిధంగా సోదరులారా, మీరు కొన్ని డిమాండ్లు అడిగారు, మాకు ఇవి కావాలి అవి కావాలని. మీరందరూ ఆశీర్వదించారు, నన్ను చట్టసభలో పంపించారు. నేను ఆ రోజు చెప్తున్నా, ఈ రోజు చెప్తున్నా, వడ్డించే స్థానంలో మనవాడు ఉండి ఏ మూలనున్నా అది మనకు అందుతుంది. వడ్డించే స్థానంలో నన్ను పంపించారు, తప్పకుండా మీకు ఏది అవసరం ఉన్నా తప్పకుండా అడగండి, అది చేసే బాధ్యత నాది. అదేవిధంగా హీరసుక జయంతిని అధికారికంగా నిర్వహించాలని మీరు ఒక డిమాండ్ పెట్టారు. సరే, అది హీరసుక జయంతిని అధికారికంగా చేయాలంటే అది నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి, తప్పకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా. అదేవిధంగా మీకు ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం చేయాలంటే కొంత నిధులు అవసరం ఉంటది. మరి దీనికంటే ముందు మీ నిర్వహణ కమిటీ నిధుల కోసం మీరు ఏమైనా లెటర్ పెట్టినా పెట్టలేదు నాకు తెలియదు. ఒకవేళ పెట్టుంటే నూటికి నూరు శాతం నేను మేడం తోటి, పిఓ మేడం వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళతోటి మాట్లాడించి నిధులు ఇప్పించేవాని. కానీ వచ్చే సంవత్సరం నూటికి నూరు శాతం మీకు డబ్బులు ఇచ్చి వచ్చే బాధ్యత మాది. అదేవిధంగా నిన్న కూడా హీరసుక జయంతిలో ఉట్నూరులో చెప్పిన, సార్ మీరు మాట్లాడే మాటలు చాలా స్పష్టంగా ఉండాలి. మీకు జాగా కావాలన్నా, డబ్బు కావాలన్నా, ఇంకేం కావాలన్నా ఒక స్పష్టమైన డిమాండ్ తోటి మీరు అందరూ కూడా ముందుకెళ్లాలని మొన్న ఉట్నూరులో జరిగిన కార్యక్రమంలో చెప్పిన. మీకు జిల్లా కేంద్రంలో స్థలం కావాలా, లేకపోతే మండల కేంద్రంలో స్థలం కావాలా? కాదు కాదు, మాకు అన్ని మండలంలో కావాలి. కాదు, అది ఓపెన్ గా చెప్తున్నా, అన్ని మా కాదు, మనం సాధించేది ఏంటిదంటే ఒకటొకటి సాధిస్తూ పోవాలి. కాదు మాకు ఇక్కడ ఇది కావాలి, రేపు అది అయిన తర్వాత ఇంకో చోట కావాలి, ఇంకో చోట కావాలి, ఆ రకంగా వెళ్తే అయితే తప్ప మీరు వంద డిమాండ్లను ముందు పెట్టేసి మీరు వంద సంవత్సరాలు డిమాండ్లు పడి తిరిగినా ఆ ఒక్క డిమాండ్ కూడా పరిష్కారం కాదు. కాబట్టి డిమాండ్లు అనేవి ఎట్లుండాలంటే చాలా స్పష్టంగా దాన్ని పట్టుకొని దాన్ని ఫాలో చేయాలి. లీడర్లు అనే వాళ్ళు ఒక డిమాండ్ పెట్టేసి పక్కకి పడి మళ్ళా హీరో సుఖవర్ధన్ తిరగానే సార్ మేము ఇది చెప్పినాం కదా ఏమైందంటే ఎవరు కూడా చేయరు. కాబట్టి ఇచ్చారంటే డిమాండ్ల మీద ఫాలోయింగ్ పెట్టుకోండి. ఒక కాంక్రీట్ ఒక డాక్యుమెంట్ లాగా తయారు చేయండి. మీరు హీరసుక్క చరిత్ర చెప్పాలంటే దాని యొక్క భవిష్యత్ తరాలకు అందాలంటే ఏమేమి చేయాలో చాలా స్పష్టంగా మేధావర్గం మనలో ఉన్నది. ఈ రోజు మనోహర్ సార్ కావచ్చు, చాలా మంది పెద్ద పెద్ద మనుషులు రిటైర్మెంట్ అనే వాళ్ళు మన దాంట్లో సమాజంలో చాలా మంది ఉన్నారు. అట్లాంటి వాళ్ళతో మాట్లాడి మీరు మనం ఈ రోజు ఎంతమంది అవుతున్నాం మనం అందరం కలిసిమెలిసి చేస్తేనే ఏమైనా అవుతుంది. కానీ దీంట్లో డివైడ్ అండ్ రూల్స్ పాలసీ ఎప్పుడైతే వస్తుందో తప్పకుండా నష్టపోయేది ప్రధాన కమ్యూనిటీ, అదేవిధంగా కొలాం కమ్యూనిటీ, నాయకపోడు కమ్యూనిటీ, ఆన్ కమ్యూనిటీ తప్ప ఎవరు కూడా నష్టపోరు. ఇక్కడ ఈరోజు ఇక్కడ టికెట్లు ఇచ్చేటోళ్ళు గొండలు కాదు, ఇక్కడ టికెట్లు ఇచ్చేది గొండలు కాదు, ఈరోజు అధిష్టానం డిసైడ్ చేస్తుంది, నిర్ణయించేది పైన. ఈ రోజు ఖానాపూర్లో టికెట్ వచ్చిందంటే రేవంత్ రెడ్డి పుణ్యం. ఈ రోజు పార్టీ గుర్తించింది, ఇతని ఇక్కడ మనకు పనికొస్తాడనేది ఇచ్చేసింది. నేను కాదు ఇంకొకటి అంటే తప్పకుండా ఆటోమేటిక్ గా ఇంకొకటికి ఇచ్చేస్తుంది. కాబట్టి పార్టీలన్నీ కూడా బలాల్ని బలహీనతల్ని చూస్తాయి. ఇక్కడ అన్ని రకాల వాయిస్ కావాలి. ఈ రోజు వాస్తవంగా ఈశ్వరి నాటి తెలంగాణ ఉద్యమానికి విధంగా పనిచేసింది. కానీ పార్టీలు కొన్ని పార్టీలు ఏం చేస్తాయి, డబ్బులకి ఎవరు డబ్బులు ఉంటే వాళ్ళకి టికెట్లు ఇస్తూ పోయినాయి. కానీ ఆ రకంగా రాజకీయం అది డిఫరెంట్ ఉంటుంది. కాబట్టి ఈ రోజు హీరసుక్క జయంతి నిజంగా అదృష్టంగా భావిస్తున్న ఒక ఎమ్మెల్యే హోదాలో మీ దగ్గర వచ్చి నేను మాట్లాడడం. కాబట్టి కొన్ని విషయాలు నేను చాలా స్ట్రేట్ ఫార్వర్డ్ గా ఉంటుంది కాబట్టి ఎవరికైనా మనసుకు బాధ అనిపించినా నేను మాట్లాడటానికి వాస్తవాలు ఉంటాయి. కాబట్టి ఏదేమున్నా సరే మన కల్చర్ ని మనం కాపాడదాం. ఈ రోజు క్రిస్టియన్లు క్రిస్టియన్ మతాన్ని గురించి ఎట్లయితే ప్రచారం చేస్తారో ఈ రోజు మన సాంప్రదాయాలు కూడా మనం కూడా ప్రచారం చేయాలి. ఈ రోజు ముస్లింస్ వాళ్ళ ప్రచారాన్ని కాపాడాలని ఎట్లయితే కాపాడుతున్నారో మనం కూడా మనం కాపాడాలి. ఈ రోజు హిందూ వాళ్ళు హిందూ దేవతలు వాళ్ళు ఎట్లయితే పూజిస్తారో మనం కూడా మన సంస్కృతి సాంప్రదాయాల్లో ఉన్నటువంటి దేవతల్ని మనం కూడా పూజించాలని ఈ సందర్భంగా మీ అందరినీ నేను వేడుకుంటున్నా, విజ్ఞప్తి చేస్తున్నా. కాబట్టి సోదరులారా, ఏదేమైనా సరే సమయం కూడా చాలా ఆలస్యమైంది. మీకు ఏ అవసరాలు ఉన్నా తప్పకుండా కలెక్టర్ తోటి, పిఓ తోటి, అదేవిధంగా నా ద్వారా ఏ అవసరాలు ఉన్నా మీకు తోడు నీడ అన్ని రకాలుగా నేను అండగా ఉంటానని తెలియజేస్తూ, మరి కొన్ని భూ సమస్యలు చెప్పారు, అది కొన్ని విధంగా స్థలాలకు సంబంధించి కొన్ని డిమాండ్లు చెప్పారు. మరి ముఖ్యంగా పీవీటీజీగా గుర్తించాలి. మరి ఇప్పటికే మన వాళ్ళని పీవీటీజీలు కలుపుదామంటే ఈరోజు పొలంలో తోటలందరూ కూడా గొడవ చేస్తున్నారు. అదేవిధంగా యాభై లక్షల నిధులు మంజూరు, యాభై లక్షలు కాదు మీరు ఎక్కువనే పెట్టాలి, ఎందుకంటే మీరు సంఖ్య ఎక్కువ చెప్పడం జరిగింది. ఎక్కువ చెప్తే దాంట్లో కనీసం సగమైన వస్తాయి. కాబట్టి డిమాండ్ అనేది ఎక్కువ పెట్టుకోండి. అదే ఇస్తారా ఇవ్వరా సెకండరీ, మనం డిమాండ్లు మాత్రం కంపల్సరీ పెట్టాలి. అదేవిధంగా విగ్రహ కాంస్య విగ్రహం ఏర్పాటు చేయాలి. మీరు ఆలోచించండి, విగ్రహాన్ని ఎక్కడ ఏర్పాటు చేయాలో అక్కడ ఏర్పాటు చేయండి. రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ విగ్రహాలను ఏర్పాటు చేయకండి. ఈరోజు దేవతగా కొలుస్తున్నాం హీరసుక్కని. హీరసుక్కని రోడ్ల మీద ఎక్కడో చౌరస్తాలు పెట్టేది కాదు అది. కాబట్టి హీరసుక్క దేవుని ఎక్కడ పెట్టాలనుకుంటారో అది ఫస్ట్ నిర్ణయానికి రావాలి. అదేవిధంగా మూడు ఎకరాల భూమి ప్రధాన సమాజానికి కళ్యాణ మండప నిర్మాణం, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులు, అదే కొన్ని డిమాండ్లతో కూడుకుని నాకు ఏదైతే వినతి పత్రం ఇచ్చారో అదేవిధంగా కళాకారులకు నిజంగా యోధన్ దాదాకి హార్ట్ఫుల్ గా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నిజంగా యోధన్ అంటే ఎవరో నాకు తెలియకపోయేది ఆ రోజుల్లో. నేను ఎప్పుడు తెలుసుకున్నాను, ఒక ఐదు సంవత్సరాల క్రితం యోధన్ గురించి తెలుసుకున్నా. ఐదు సంవత్సరాలు కాదు, నేను పేస కోఆర్డినేటర్ ఉన్నప్పుడు నేను తెలుసుకున్నా. నా యొక్క కొంత చిన్న డాక్యుమెంటరీ పేస కోఆర్డినేటర్ చేయడం తయారు చేసిండు వాళ్ళొచ్చి. అంటే జురా జురా ఎడికి పీతకి దాదా గోలింగ మిగాన ఆ పాట రాసింది యోధన్.
అదేవిధంగా మామానా అంటే మరకానా వాడి అంటే ఆ రోజులంతా ఈరోజు అంటే ఆ రోజులో చాలా మంది డయేరియా, మలేరియా చాలా మంది మా ప్రాంతంలో చనిపోతే, ఈరోజు ఆ రోజు పాట రూపంలో ఆ పాటను బయటికి తీసుకొస్తే, ఈరోజు కనీసం ఆ రోజు ప్రభుత్వాలు ఏది సరే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా ఏది కూడా సరే ఆ రోజులు కళాకారులు ప్రభుత్వాలు గుర్తించినా గుర్తించలేదు అది సెకండరీ. బట్ ఆ రోజులు అతనికి ఒక మంచి గుర్తింపు వస్తే అతన్ని చంపుదామని భయపెట్టించి అతని నోరు మూయించింది ఈ రోజు మన సమాజంలో ఉండడం నిజంగా దురదృష్టకరం. అంటే ఆ రకంగా చేసి అతని నోరును మూయించారనేది నా దృష్టికి వచ్చింది. కానీ అలాంటి కళాకారులకి ప్రభుత్వాలు గుర్తింపు ఇవ్వాలి. ఈరోజు మన సమాజం కూడా అట్లా.